శ్రీమాత్రే నమః. ఫలద్వా పుణ్యానం మయి కరుణాయ వా త్వయి వింబో ప్రసన్నేపి స్వామిన్ భవదమలపాదాబ్జయుగలం కథం పశ్యేయం మం స్థిగాయతే నమస్సంభ్రమజుషం నిలింపాణం శ్రేణిర్మజః కనకమణిమాణిక్యమకుటైః. ఓ జగత్పితా, నా పుణ్యం వల్లనో నాపై గల కృప వలనగాని నువ్వు ప్రసన్నుడవైనా నీ చరణ కమలాలను ఎలా చూడగలను ప్రభూ? నిన్ను ప్రణమిల్లుటకు పోటీ పడుతున్న వేల్పుల కిరీటాల మీద గల మణి కిరణాలు నన్ను అడ్డగించుతున్నాయి. పందిరి వేసిన ఆకాశానికి ఇవ్వమ్మా ఆహ్వానం, పీటను వేసిన ఈ నేలమ్మకి ఇవ్వమ్మా ఆహ్వానం. నువ్వు రామా ఓ వేదమా, విడాకుల పత్రికనందుకొని వెంటనే వేరు చేయుమా. దంపతుల విడదీసే మంత్రం కొత్తగా నేర్చుకోవమ్మా. పందిరి వేసిన ఆకాశానికి ఇవ్వమ్మా ఆహ్వానం, పీటను వేసిన ఈ నేలమ్మకి ఇవ్వమ్మా ఆహ్వానం. నువ్వు రామా ఓ వేదమా, విడాకుల పత్రికనందుకొని వెంటనే వేరు చేయుమా. దంపతుల విడదీసే మంత్రం కొత్తగా నేర్చుకోవమ్మా. ప్రతి మనువు స్వర్గంలో మునుపేదో ముడిపడుతుందా? ఆ మాటే నిజమైతే ఈ చట్టం విడగొడుతుందా? నీ రాతకు ఎంత సత్యం ఉందో చూద్దువు బ్రహ్మయ్యా, నీ సాక్ష్యం ఎంతో విలువైందో ఓ అగ్ని చూడయ్యా. నువ్వు రామా అరుంధతి, ఇదే నీ దర్శన ఫలమైతే ఎటైనా దాగిపోవమ్మా. నిజంగా పెళ్ళికి బలముంటే సూటిగా ఇటు దిగి రావమ్మా. పందిరి వేసిన ఆకాశానికి ఇవ్వమ్మా ఆహ్వానం, పీటను వేసిన ఈ నేలమ్మకి ఇవ్వమ్మా ఆహ్వానం. నువ్వు రామా వేదమా, విడాకుల పత్రికనందుకొని వెంటనే వేరు చేయమ్మా. దంపతుల విడదీసే మంత్రం కొత్తగా నేర్చుకోవమ్మా. చితిమంటల సహగమనం ఒకసారే బలి చేస్తుంది, పతి విడిచిన సతిగమనం ప్రతి నిమిషం రగిలిస్తుంది. ఆ జ్వాలలతోనే జీవించేటి ధైర్యం అందిస్తూ ఓ బంధువులారా దీవించండి దీర్ఘ సహనమస్తు. నువ్వు రామ మాంగళ్యమా, వివాహపు వేదికలో నిన్ను ముడేసిన నిన్నటి వేళకు విడాకుల వేడుకలో నేడు తెంపడం నేర్పడానికి పందిరి వేసిన ఆకాశానికి ఇవ్వమ్మాహ్వానం, పీటను వేసిన ఈ నేలమ్మకి ఇవ్వమ్మాహ్వానం. నువ్వు రామా వేదమా, విడాకుల పత్రికనందుకొని వెంటనే వేరు చేయుమా. దంపతుల విడదీసే మంత్రం కొత్తగా నేర్చుకోవమ్మా. ఓం నమః శివాయ.